డిప్యూటీ సీఎం గారి మీద ఏమన్నా ద్వేషమా ఏంటి?
డిప్యూటీ సీఎం గారి మీద ప్రేమ, అందుకని టార్గెట్ ఆయన చేసాం. పిఠాపురం వేస్ట్ ఎమ్మెల్యే, జాలేస్తుంది పిఠాపురాన్ని చూసి. ఒకడు అలాగే ఒక గొట్టంగాడు ఎవడో నన్ను రమ్మని పిలిచాడు. ఇంకా ముందుంది ముసలి పండగ ఆయనకి, ఇంకా సరిపోలేదు. ప్రజలకు నేను మంచి చేయమని అడుగుతున్నాను. వాడికి నాకు అసలు పోలికేంటి, నక్కకి నాగలోకాలకి ఉన్నంత తేడా ఉంది. ప్రజలు గొంతు ఖచ్చితంగా నేను అవుతాను. యంగ్ ఏజ్లో వచ్చాను కాబట్టి ఖచ్చితంగా నాకు ఫ్యూచర్ బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా నిజంగా చెప్పాలంటే చాలా మంచి చేశారు. కానీ కిందున్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ లేకపోతే ఈ సిస్టమ్ ఏదైతే ఉందో ఆయన్ని మోసం చేశారు. ఏంటి డేటా సెంటర్ ఈ పదహారు నెలల్లో మాట్లాడేసుకుని తెప్పించుకున్నారా? మరి ముందు పది పది పదిహేను సంవత్సరాలు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఎందుకు తేలేకపోయారు? నా ఏం వచ్చి ఏంటి లేదు, ఆంధ్రప్రదేశ్ హ్యాపీగా హెల్తీగా ఉండాలి అంతే.
Welcome to A B P Desam. Social మీడియాలో ఆమె ఒక ఫైర్ బ్రాండ్. అటు కాకినాడ జిల్లాలో కానీ ఇటు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కానీ ప్రజాప్రతినిధులు అంటే కొంతమంది ప్రజాప్రతినిధుల యొక్క వైఫల్యాలపై ఆమె ఎండగడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ మధ్య కాలంలో అటు పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి కానీ ఇటు అమలాపురం, కోనసీమ తదితర ప్రాంతాలకు సంబంధించి కానీ ప్రజాప్రతినిధుల యొక్క వైఖరిపై ఆమె సోషల్ మీడియా వేదికగా విరుచుకుపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆమె బొజ్జా ఐశ్వర్య సామాజిక కార్యకర్తగా సోషల్ మీడియా వేదికగా ఆమె చేస్తున్న వీడియోలు సంచలనం రేకు రేకెత్తిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో ఆవిడ ఉన్నారు, బొజ్జా ఐశ్వర్య గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ఏబీపీ దేశం. మేడం గారు నమస్తే. ఏంటి మేడం గారు, సోషల్ మీడియాలో ఈ మధ్య కాలంలో బొజ్జా ఐశ్వర్య పేరు మారుమోగిపోతుంది, ఏంటి మీ లక్ష్యం ఏంటి అసలు?
ప్రజెంట్ ఇప్పుడు నా పేరు బొజ్జా ఐశ్వర్య, మీ అందరికీ తెలుసు. Social media, so Little Hearts Foundation N G O అండి నేను. సో ఇప్పటి నుంచే కాదు, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నేను ఫైర్ బ్రాండ్గానే ఉన్నాను. సో అప్పుడు అంత సోషల్ మీడియా అంత యాక్టివ్గా లేదు. బట్ ఆఫ్టర్ కరోనా నుంచి బాగా మీడియా యాక్టివ్గా ఉంది కాబట్టి సో ఇప్పుడు స్టార్ట్ అయ్యానని అందరూ అనుకుంటున్నారు. బట్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచే స్టార్ట్ అయ్యాను. నా ఏం వచ్చి ఏంటి లేదు, ఆంధ్రప్రదేశ్ హ్యాపీగా హెల్తీగా ఉండాలి అంతే, దానికోసమే పనిచేస్తున్నాను.
అంటే మీరు ఈ మధ్య కాలంలో చేస్తున్న వీడియోలకు సంబంధించి ఎక్కువగా ఈ కూటమి నేతల మీద మీరు విరుచుకుపడుతున్న పరిస్థితి ఉంది. అటు అమలాపురం నియోజకవర్గానికి సంబంధించి కానీ ఇటు పిఠాపురం కానీ, పిఠాపురాన్ని టార్గెట్ చేశారు, ఏంటి కారణం? అంటే మీకు డిప్యూటీ సీఎం గారి మీద ఏమైనా ద్వేషమా ఏంటి?
డిప్యూటీ సీఎం గారి మీద ప్రేమ, అందుకని టార్గెట్ ఆయన చేసాం. సింగిల్గా వచ్చిన వాడి మీద అందరూ పడిపోతున్నారు. సో కూటమి ప్రభుత్వం ఇంకెంత చేయాలి అలా అని చూసుకుంటే కూటమి ప్రభుత్వం అసలు ఏదీ చెయ్యట్లే.
రేషన్ కార్డ్స్ దగ్గర నుంచి, కరెంటు బిల్లుల దగ్గర నుంచి, డ్రైనేజీల దగ్గర నుంచి, ఉప్పాడ బీచ్ నుంచి, అమలాపురంలో ప్లేయింగ్ కార్డ్స్ దగ్గర నుంచి అన్నీ కూడా కలుషితంగా ఉన్నాయి. సో దానికోసం పోరాడుతున్నాను.
అంటే అటు అమలాపురం నియోజకవర్గం మీద కూడా ఐతాబత్తుల ఆనందరావు గారి మీద కూడా విరుచుకుపడుతున్నారు. ఈ మధ్యకాలంలో చాలా వీడియోలు చేశారు మీరు. ఏంటి అక్కడ కారణం ఏంటి?
ఐతాబత్తుల ఆనందరావు గారి మీద కాదు, ఎమ్మెల్యే మీద పడుతున్నాను. సో అమలాపురం ఎమ్మెల్యే మీద ఇంకా ముందుంది ముసలి పండుగ ఆయనకి, ఇంకా సరిపోలేదు. సో ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను, తెలుసుకుంటున్నాను ఏం జరిగింది ఏంటి ముందు నుంచి. ఇంకా చిన్నవాళ్ళమే కాబట్టి అంత అవగాహన లేదు. బట్ చూస్తున్న కొద్దీ చాలా గట్టిగానే మాఫియాలు జరిగాయని అర్థమైంది అమలాపురంలో. సో వేచి చూద్దాం ఇంకా ముందు.
అంటే ప్రధానంగా ఆయన్నే టార్గెట్ చేశారు మీరు ఈ మధ్యకాలంలో మీ వీడియోలు చూస్తుంటే. ఏంటి ఆయనకి, ఆయన మీద ఏమన్నా మీరు కక్ష కట్టారా ఏంటి పరిస్థితి ఏంటి?
టార్గెట్ ఏం లేదండి, అమలాపురం ఎవరు శాసనసభ్యులకే మనం అంటాము. సో ఇప్పుడు ఆయన ఉన్నారు, అదే తీరుగా ఇప్పుడు ముందు ఎమ్మెల్యే గారు దొరుకుంటే ఆయన్ని కూడా మేము ప్రశ్నించేవాళ్ళం. టార్గెట్ చేయడం ఏం లేదు, నేను ప్రశ్నిస్తున్నాను, ప్రజలకు మీరు ఏం అందిస్తున్నారని మాత్రమే నేను అడుగుతున్నాను. అది టార్గెట్ అది ఇదని వాళ్ళు అలా నెగిటివ్ పబ్లిసిటీ వాళ్ళు కాల్ చేసుకున్నారు అంతే.
అటు పిఠాపురం నియోజకవర్గం కూడా మీరు ఈ మధ్య కాలంలో వెళ్ళారు, చాలా ఘాటు వ్యాఖ్యలు కూడా చేశారు, చాలా ప్రాంతాల్లో తిరిగారు. పిఠాపురంలో నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధి మీకు కనిపించడం లేదా?
ఏం లేదండి. ఒకడు అలాగే ఒక గొట్టంగాడు ఎవడో నన్ను రమ్మని పిలిచాడు, రండి ఆడపడుచులో పసుపు కుంకాలు పెడతాను, చీర పెడతాను అని ఎక్స్ట్రాలు చేసాడు. సరేలే చూద్దాం, నిజంగానే నా తప్పు ఉంటే ఏముంది, సారీ చెప్పడంలో తప్పులేదు కదా అని చూడ్డానికని వెళ్ళాం. డ్రైనేజీల దగ్గర నుంచి అసలు అక్కడ ఏమీ జరగలేదు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు మహా అయితే ఒక రెండు రోజులు ఉన్నారంట. ఇంకేమి చూస్తారు? ఎవరైనా అక్కడికి వెళ్ళి అడుగుతుంటే మా పాప పెళ్ళికి ఎమ్మెల్యే గారికి ఎవరికి ఇవ్వాలో అర్థం కావట్లేదు. ఇలాంటివన్నీ చూసుకుంటే అసలు పిఠాపురం వేస్ట్ ఎమ్మెల్యే, ఏదో గెస్ట్కి ఇచ్చినట్టు పాపం ఇచ్చి వాళ్ళు చాలా మోసపోయారు. దాన్ని ఖండిస్తూనే వస్తున్నాను, ఇంకా ఖండిస్తాను కూడా.
పిఠాపురం నియోజకవర్గంలో ఎప్పుడు లేని అభివృద్ధి జరిగింది అంటున్నారు. అదేవిధంగా ప్రతి పండగ కూడా మహిళలకు కానీ అన్ని విషయాల్లో కూడా ఆయన కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. మీరేంటి ఇలా విమర్శిస్తున్నారు?
అసలు డ్రైనేజ్లే లేవంటే ఎక్కడ అభివృద్ధి జరిగిద్దండి అక్కడ? ఎక్కడ మీరు చూస్తే నాకు చెప్పండి, నేను వెళ్ళి చూస్తాను. అక్కడ పార్కుల దగ్గర నుంచి పాపం అసలు ఏ సిస్టము బాగాలేదు అక్కడ. ఏదో పిఠాపురాన్ని హైలైట్ చేసినట్టు పవన్ కళ్యాణ్ గారికి ఆ బిరుదు వచ్చింది తప్ప పాపం ఏం అభివృద్ధి అక్కడ లేదు. అసలు ఎక్కువ పిఠాపురంలో ఉన్న వాళ్ళు ఎస్సీ దళితులే ఉన్నారు. బట్ వాళ్ళకి కూడా అసలు సంక్షేమ పథకాలు కానీ అసలు ఉన్నవి పెన్షన్లే తీసేయడాలు, చాలా దారుణమైన క్రిటికల్ పొజిషన్లో పిఠాపురం ఉంది. అది పట్టించుకునే నాదులు కూడా లేరు. వాళ్ళు ఏదైనా రిప్రజెంటేషన్ ఇవ్వాలంటే ఎమ్మెల్యే ఏడి, ఎక్కడ ఉంటాడు ఆయన, ఎవరికి తెలీదు. పోనీ ఎంపీ ఏడి, ఉదయ్ తంగెళ్ళ ఉదయ్ అసలు ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు. వస్తాడు, ఏదో కూర్చుంటారు, అలా అలాగేదో రెండు మూడు ఫోటోలు తీసుకుంటాడు, వెళ్ళిపోతాడు అంతే. ఆయనది ఇక్కడ కాదు, హైదరాబాద్లో ఎక్కడో ఉంటారు. పవన్ కళ్యాణ్ గారిది హైదరాబాద్ అని అందరికీ తెలుసు. పాప ఇక్కడి నుంచి ఎందుకు నామినేషన్ వేశారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. జాలేస్తుంది పిఠాపురాన్ని చూసి.
హ్మ్.
మేడం, ప్రధానంగా మీరు ఇంకొక విషయం గుర్తించాలి. అంటే మహాసేన రాజేష్ మహాసేన గురించి కూడా ఈ మధ్యకాలంలో కొన్ని వీడియోల్లో చాలా దారుణమైన మాటలు మాట్లాడారు. అంటే డిజిటల్ బెగ్గర్ అంటూ కూడా మాట్లాడుతున్నారు. ఏంటి ఇంత దారుణమైన వ్యాఖ్యలు వెనుక కారణం ఏంటనుకోవచ్చు?
వాడు ఎందుకు ఆ పబ్లిసిటీలు తెచ్చుకున్నాడంటే అడుక్కోవడం కోసం తెచ్చుకున్నాడు. అంతకుమించి ఇంకేం చేస్తున్నాడు? ఏమీ చేయట్లే. అసలు దళితుల్లో ఆడు పుట్టిన పుట్టుకన ఏమంటారో నాకు తెలియదు అసలు. అంత నీచంగా తయారయ్యాడు. ఎక్కడ వెళ్ళినా వాళ్ళకి భజనలు వీళ్ళకి భజనలు చెప్పుకోవడం, డబ్బులు పోగేసుకోవడం. కనీసం వాడు చుట్టూ ఉన్న వాళ్ళకి ఒకరికి కూడా ఒక ఇల్లు కట్టించలేకపోయాడు వాడు. ఇంకెందుకు ఇంకా బెగ్గరగాడు కాబట్టి బెగ్గర్ అని చెప్పాను అంతే. ఎప్పుడైనా ఉద్యమాలు చేసిన ఏమన్నా లిస్టులు ఉన్నాయా? ఏ రోజైనా ప్రజల కోసం పోరాడా? ఎంతసేపు ఎమ్మెల్యేలు టీడీపీలో ఉన్న వాళ్ళకి డబ్బులు కొట్టుకోవడం తప్ప. చీతూ పవన్ కళ్యాణ్ అన్నాడు, మళ్ళీ అయ్యో పవన్ కళ్యాణ్ గారు బాగుండాలంటాడు. ఇంకంతే, ఎవడు డబ్బులు ఇస్తే ఆ ఆపోజిట్ మీద బురదలు చల్లడం అదే వాడి పని. అందుకే బ్యాన్ రాజేష్ మహాసేన అని చెప్పి చాలా క్యాంపెయిన్స్ చేశాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను సక్సెస్ అయ్యాననే చెప్పాలి ఆ విషయంలో.
అదే సోషల్ మీడియా వేదికగా మీరు కూడా మాట్లాడుతున్నారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ, అంటే ప్రజా కొంతమంది ప్రజాప్రతినిధులు వ్యతిరేకంగా. మహాసేన రాజేష్ అదే వేదికగా మీరు మాట్లాడ మాట్లాడిన పరిస్థితి గతంలో ఉంది. మహాసేన రాజేష్ కనుక డిజిటల్ బెగ్గర్ అయితే మరి ఐశ్వర్య గారిని ఏమనుకోవాలి?
నేను అవన్నీ అడుక్కోలేదు కదండి. ప్రజలకు నేను మంచి చేయమని అడుగుతున్నాను. వాడికి నాకు అసలు పోలికేంటి? నక్కకి నాగలోకాలకి ఉన్నంత తేడా ఉంది. ఆడు అసలు నా మనిషే కాదు, అసలు నా పక్కన నుంచోడానికి కూడా ఆడికి అసలు అర్హత లేని ఎదవాడు. వాడితో నన్ను కంపేర్ చేయడం అసలు ఏమాత్రం నేను అసలు ఒప్పుకోను.
కంపారిజన్ చేయడం కాదు అంటే
అసలు కంపారిజన్ కాదు. వాడికి వాడేంటి ఒక సోషల్ మీడియాని పట్టుకుని అడుక్కు తింటున్నాడు వాడు. నేను ఆల్రెడీ నేను వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫ్యామిలీలో పుట్టిన దాన్ని. నన్ను ఎవడు వేలు పెట్టి చూపించడానికి కూడా ఎవడు సరిపోడు.
ఎక్కడ మేడం గారు మీది అసలు ప్రాపర్?
మేము పుట్టింది పెరిగింది అంతా కూడా బొజ్జవారిపేట కోనసీమ జిల్లాలోనే పుడి పుట్టి పెరిగాము. మా తాతలు ముత్తాతలు అందరూ కూడా ఇక్కడే. ఎవడు అందరూ అన్నోన్ ఫిగర్ అని అంటున్నారు. నా మీరు కళ్ళు మూసుకుపోయి ఏడుస్తున్నారు లేదో మాకు తెలియదు. మేము ఎక్కడ పుట్టి పెరిగిన వాళ్ళమే, ఇక్కడ కూడా సెటిల్ అయిపోయాం అంతే. ఇక్కడే ఉన్న వాళ్ళం మేము.
బొజ్జ ఐశ్వర్య గారి వెనుక అంటే ఈ వీడియోల వెనుక ఒక పార్టీ అంటే వైసీపీ నేతల యొక్క ప్రమేయం ఉంది, బ్యాక్గ్రౌండ్ ఖచ్చితంగా వైసీపీ బ్యాక్గ్రౌండ్ తోటి ఆవిడ మాట్లాడుతుందన్న విమర్శలకు మీరు ఏం చెప్తారు?
వైసీపీ టీడీపీ అని కాదు, యాక్చువల్లీ ఏంటంటే ప్రజలకి మంచి చేయాలి. ఇప్పుడు చూసుకుంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లోనే మా ముత్తాత గారు కాంగ్రెస్ హయాంలోనే ఇండిపెండెంట్గా ట్వైస్ గెలిచారు. ఆ బ్లడ్ లైన్లో ఉన్న వాళ్ళం మేము. పార్టీతో నాకు సంబంధం లేదు. నేను అడిగిన ప్రశ్నలకి వాళ్ళ దగ్గర సమాధానాలు లేవు కాబట్టి ఇలాంటి పిల్లి చేష్టలు అన్నీ చేస్తున్నారు అంతే.
అంటే రాబోయే రోజుల్లో బొజ్జ ఐశ్వర్య అంటే ఏ పార్టీ నుంచి, అంటే గత ఏడ గత మొన్న ఎన్నిక ఎన్నికల్లో కూడా మీరు పోటీ చేశారు, ఏ పార్టీ నుంచి చేశారు?
లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ విజయ్ కుమార్ గారి పార్టీ నుంచి ఎమ్మెల్యే కంటెస్ట్ చేశాను.
అమలాపురం నియోజకవర్గం నుంచి.
అమలాపురం నియోజకవర్గం.
అమలాపురం నియోజకవర్గం మీద దృష్టి పెట్టడం వెనుక కారణం కూడా ఇదనుకోవచ్చా? అంటే నెక్స్ట్ టైము ఏమైనా ఆశిస్తున్నారా?
మేము అక్కడ పుట్టిన వాళ్ళం, అక్కడ పెరిగిన వాళ్ళమే కదండి. అందుకని నెక్స్ట్ ట్వంటీ నైన్ ఎలక్షన్లో కూడా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తాను. ఈసారి ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్తాను. ప్రజలు గొంతు ఖచ్చితంగా నేను అవుతాను. యంగ్ ఏజ్లో వచ్చాను కాబట్టి ఖచ్చితంగా నాకు ఫ్యూచర్ బాగుంటుంది.
దాంట్లో భాగంగానే వ్యూహాత్మకంగా ఈ సోషల్ మీడియాను ఉపయోగించుకుని మీరు ఈ పోరాటం చేస్తున్నారా?
ప్రజెంట్ ఉన్న దాంట్లో సోషల్ మీడియాలో ఉన్నంత ఫాస్ట్ రీచ్ ఇంకెక్కడా ఉండదు. సో దాన్ని నేను యూటిలైజ్ చేసుకుంటున్నాను అంతే. ఉన్నదాన్నే రిసోర్సెస్ని వాడుకుంటున్నాను.
ఏమంటాడండి మీతో ఎప్పుడైనా ఈ మహాసేన రాజేష్ కానీ ఎప్పుడైనా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా? అంటే ఆయన మీద ఈ మధ్య కాలంలో బాగా ప్రత్యర్థిగా విరుచుకుపడుతున్న పరిస్థితి అయితే ఉంది, చాలా దారుణంగా, అంటే కొన్ని మాటలు. మరి ఆయన నుంచి ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది?
టూ థౌజండ్ ఫోర్టీన్ థర్టీన్ ఆ టైంలో మేము ఆ క్రిస్టియానిటీ తను చేసినప్పుడు మేము కూడా సపోర్ట్ చేసేవాళ్ళం. అప్పుడేంటి సామర్లకోటలో సంథింగ్ ఒక చిన్నగా ఉండేవాడు. సో అన్నయ్య అన్నయ్య అనే పిలిచేవాళ్ళం అన్నీ. ఎప్పుడైతే దీనికి ఆ డబ్బు పిచ్చి ఆ ఇది పట్టిందో ఇంకా కంప్లీట్ మనిషి చేంజ్ అయిపోవడం, అందరినీ బ్లాక్మెయిల్ చేయడం. చాలామంది నా దగ్గరికి ఇప్పటికీ వస్తూ ఉంటారు, ఇలా రాజేష్ ఇలా డబ్బులు తీసుకుని ఇలా వెళ్ళిపోయాడు, ఏమన్నా చేయక్క. సో ఈ బ్యాండ్ రాజేష్ అన్న దగ్గర నాకు చాలామంది వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఇది కానీ Iswarya Bojja గారు ఇది చేయండి అది చేయండి అని. సో వాడికి ఇంకా అవ్వలేదు, ఇంకా ఉంది. సో చా వాడి మీద సిఐబి ఎంక్వైరీ కూడా వేయించాలి మనం తొందరలో. ఆ ఎంక్వైరీస్ అన్నీ కూడా వేయిస్తాం.
ఆ స్థాయిలో అవినీతికి పాల్పడడానికి వచ్చా?
నెంబర్ వన్ ఫ్రాడ్, దళితుల్లో లేని ఫ్రాడ్ వాడు ఒకటి చేశాడు. సో దాని గురించి ఇంకా ఇంకా ప్రూఫ్ల కోసం వెయిట్ చేస్తున్నాం. సో మీ ద్వారా మీ మీడియా ద్వారా కూడా ఎవరి దగ్గరైనా ఎలాంటి ప్రూఫ్లు ఉన్నా సరే మీరు నన్ను కన్సల్ట్ చేయండి. డెఫినెట్గా మీ కొరకు నేను పోరాడతాను.
ప్రధానంగా అంటే మీరు అమలాపురం నియోజకవర్గం గురించి ఇంకా కొన్ని పేలే అవకాశాలు ఉన్నాయి, బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు కదా, ఏంటండి ఏంటి మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి?
చాలా ఉన్నాయి. పేకాట ఇప్పుడు ఆడిస్తున్నారు అదొకటి, ఏదో బీచ్ ఫెస్టివల్ అంటున్నారు అదొకటి. ఇవన్నీ కూడా ముందు డబ్బులు ఇచ్చుకుని ఎవరైతే వర్తి క్యాండిడేట్ పొజిషన్స్ అంటే జాబ్ కానీ ఎవరైతే ఉన్నారో ఆనందరావు గారు డబ్బులు తీసుకుని పాపం ఏమీ లేని వాళ్ళకి ఆపి డబ్బులు ఇచ్చిన వాడికి ఇచ్చినవి అవన్నీ కూడా మా దగ్గర డేటాలు ఉన్నాయి. సో రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇవన్నీ కూడా డిమాండ్ చేస్తాం జస్టిస్.
మీరు ఒక వీడియోలో చూశాను, జగన్ గురించి కొంచెం ఫేవర్గా మాట్లాడారు ఒక వీడియోలో. ఏంటండి అంటే మీకు వైసీపీ మీద ఇంట్రెస్ట్ ఉందా, రాబోయే రోజుల్లో పోటీ చేయాలనేసి అని అనుకుంటున్నారా?
జగన్మోహన్ రెడ్డి గారు చాలా నిజంగా చెప్పాలంటే చాలా మంచి చేశారు. కానీ కిందున్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ లేకపోతే ఈ సిస్టమ్ ఏదైతే ఉందో ఆయన్ని మోసం చేశారు. ఆయన ఇచ్చిన స్కూల్లో ఒకటి చాలండి నెక్స్ట్ జనరేషన్ గురించి ఆలోచించారు అని చెప్పడం మేము చూసాం. నేను ఎన్జిఓగా క్యాంపెయిన్స్ చేస్తున్నప్పుడు అసలు ట్రిమెండియస్ చేంజ్, స్కూల్స్ వాళ్ళకి పెట్టే ఫుడ్, అసలు అంగన్వాడీ కేంద్రాలు ఎంత డెవలప్ అయ్యాయి చూసి నేను మెస్మరైజ్ అయిపోయాం అసలు. ఆ ఒక్క రీజన్ చాలు మళ్ళీ ఆయన రావాలని కోరుకున్న వాళ్ళలో నేను ఒకరు దాన్ని.
ప్రైవేట్ కాలేజీల గురించి ఏం చెప్తారు? పీపీపీ విధానం.
ప్రైవేట్ పీపీపీ ఈవేళ సిక్స్టీ సీట్లు ఇచ్చారని అన్నారు పీపీపీ. అసలు కాలేజీలో లేవురా మొర్రో అని అంటున్నారు అనిత గారు కానీ, అచ్చెమ్మ నాయుడు గారు కానీ, లోకేష్ కానీ. ఈవేళ అరవై సీట్లు ఎలాగా కేటాయించారు లేనప్పుడు? సో పన్నెండు విజయనగరంలో, పద్నాలుగు ఇలా ఈ మొత్తం మీద అరవై సీట్లు. మరి పీపీపీ అంటే పార్ట్నర్షిప్ అన్నారు, గవర్నమెంట్వే, మీకు ఎవరికి బుర్రలు లేవన్నారు, సరే ఒప్పుకున్నాం. మరి ఈ పీపీలో సిక్స్టీ పర్సెంట్ ఇవ్వడం ఏంటి? హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి కదా పార్ట్నర్షిప్ అంటే. సో పేదవాడికి అక్కడ అన్యాయం జరిగినట్టే. సో ఇప్పుడు ఈవేళ రీల్ రిలీజ్ చేసాము, సో చూద్దాం. దాన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాం. పేదవాడు అన్యాయం అయిపోయాడు, దళిత్స్ అన్యాయం అయిపోయారు. అసలు ఈ కూటమి ప్రభుత్వం ఏంటో అర్థం అవ్వట్లేదు అసలు.
మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దాదాపు ఇరవై ఆరు పథకాలకు పైగా జగన్మోహన్ రెడ్డి ఎత్తేసిన పరిస్థితి కనిపించింది. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు ఐశ్వర్య గారు?
నేను అప్పుడు యాక్చువల్లీ చాలా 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 రేస్ చేశాను, చాలా ధర్నాలు చేసాం, అన్నీ చేసాం. బట్ తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే అవన్నీ కూడా యూజ్లెస్, వేస్ట్.
ఏంటి ఎస్సీ కార్పొరేషన్ యూజ్లెస్ అయింది మేడం గారు?
ఎస్సీ కార్పొరేషన్లో ఉన్న ఈ ఇరవై ఏడు ఇరవై మూడు కాదు ఇరవై ఏడు పథకాలు వేస్ట్.
ఇరవై ఇరవై ఆరు
అవి మాకు యూజ్ లేదు. దళితుల పేర్లు చెప్పుకుని అధికారులు తీసుకున్నవే అవి, ఎక్కడా కూడా ఎక్కడా కూడా దళితులు వాడుకున్నవి లేవు.
అంటే అంటే ఐశ్వర్య గారు వెల్ సెటిల్డ్ కాబట్టి పర్వాలేదు, ఆవిడకి అక్కర్లేదు. కానీ దిగువ స్థాయిలో ఉండే సామాజిక ఎస్సీ వర్గానికి అవసరం కదా.
ఎవరు ఎవరు బెనిఫిట్ అయ్యారండి? ఇప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గర ఉంటారు, లిస్ట్ ఉంటుంది, ఆ లిస్టు టిక్కు పెడతారు, వాళ్ళకే ఇస్తారు. దాంట్లో దళితులు ఉండరు, పేరు ఒకటే ఉంటుంది, కింద వాళ్ళకి వాళ్ళకి ఏం రావండి. అదే ఆ మెంటల్ వాళ్ళు అందరూ కలిసి ఇలా చేశారు దాన్ని. ఎస్సీ కార్పొరేషన్ అనేది ఒక వాస్ట్, మేము వాడుకోవాలంటే చాలా పెద్దది అది ప్లాట్ఫామ్. కానీ ఎంతమంది యూటిలైజ్ చేసుకుంటున్నారు?
కానీ అది నిర్వీర్యం చేసేసారు కదా.
అదే వేస్ట్ అయిపోయింది. ఎందుకయిందంటే ఎమ్మెల్యేలు ఇలాంటి ఆనందరావు గారి వల్ల, ముందున్న పినిపే విశ్వరూప్ గారి వల్ల.
వైసీపీలో ఉన్నవాళ్ళు కదండి,
ఇప్పుడు కూడా లేవు కదండి.
ఇప్పుడు ప్రకటిస్తున్నారు కదా ఆల్రెడీ.
ఏం ప్రకటించారు? లోకేష్ గారు ఇక్కడే పిఠాపురం దగ్గర పెద్ద మీటింగ్ పెట్టి చెప్పాడు, నేను అధికారంలో వచ్చిన నెలలోనే ఇరవై ఏడు పథకాలు పునర్నిర్మాణం చేసేస్తాము, ఇది చేస్తాం. రాజేష్ గారు పక్క నుండి చెప్పించాడు. మరి ఏది పదహారు నెలలు అయిపోయింది, ఏ పథకాలు ఏవి ఎందుకు రిలీజ్ చేయలేకపోయారు? ముందు ప్రభుత్వం బాగాలేదు అని దింపేశారు, సరే మరి వీడైనా కరెక్ట్ చేయాలి కదా కూటమి ప్రభుత్వం అయినా.
జనరలైజ్గా చూసుకుంటే వైసీపీ గవర్నమెంట్లో ఎవరికి అంటే ఒక సచివాలయ ఉద్యోగాలు తప్పించి ఎవరికి ఉద్యోగ వచ్చ ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి అయితే లేదు. అంటే టెక్నికల్ ఎడ్యుకేషన్ చేసుకున్న వాళ్ళకి ఈ రోజున డేటా సెంటర్ వచ్చింది గో విజయ వైజాగ్కి, మరి అటువంటి పరిస్థితి లేదు కదా వైసీపీలో.
ఏంటి డేటా సెంటర్ ఈ పదహారు నెలల్లో మాట్లాడేసుకుని తెప్పించుకున్నారా? మరి ముందు పది పది పదిహేను సంవత్సరాలు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఎందుకు తేలేకపోయారు? ఈ పదహారు నెలల్లో చే తెచ్చేసుకోగలిగారా? హైదరాబాద్లో సైబర్ సిటీ నేను కట్టించాను అది ఇదని పబ్లిసిటీ, మరి వైజాగ్కి ఆంధ్రప్రదేశ్కి ఎందుకు తేలేకపోతున్నాడు ఆయన? వైజాగ్ మంచి సిటీ, విజయవాడ అమలాపురంలో పెట్టుకుంటే కూడా వచ్చి పని చేస్తారు. కానీ ఎందుకు చేయలేకపోయారు ఆయన? అదే చంద్రబాబు నాయుడు గారిని అడగాలి ఇవన్నీ ఎందుకు తేలేకపోయారు.
సరే, ఇంకొక విషయం ఏంటంటే పార్టీ పరంగా ఒకసారి మాట్లాడితే మీరు వైసీపీకి కొంచెం అనుకూలంగా మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఎవరిని అడిగినా చెప్తారు, మీరు కూడా ఎక్కువగా ఫేవర్గా చెప్తున్నారు. అయితే మీరు మీరు బొజ్జా ఐశ్వర్య పేరు చెప్పగానే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కొన్ని ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లోని వైసీపీ నాయకులు కొంచెం భయం పుడుతుందంట, ఎందుకంటారు?
ఎందుకంటే వాళ్ళ సీటుకి ఏమన్నా టెండర్ పెడతామేమోనని వాళ్ళు భయపడుతున్నారు. సో భయం అన్నది కామనే, మంచిదే కదా.
అంటే అమలాపురం నియోజకవర్గం నుంచి కానీ రాజోల నుంచి కానీ బొజ్జా ఐశ్వర్య గారు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి వైసీపీ నుంచి అని ప్రచారం జరుగుతుంది.
నలగనివ్వండి,
దీని గురించి మీరు ఏం చెప్తారు?
జరగనివ్వండి ప్రచారాలు పబ్లిసిటీలు మంచివే కదా. So maybe two thousand twenty nine ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే అవుతాను అంటున్నాను. ఏమో దేవుడి దయ ఏదన్నా
మరి ఇన్నాళ్ళు ఇప్పుడు ఎంతకాలం నుంచి మీరు ఉంటున్నారు, ఏ పార్టీలోనూ లేనంటున్నారు, ఇండిపెండెంట్గా ఉంటున్నారు ఉంటానంటున్నారు, ముసుగెందుకు ఇంకా వైసీపీలో జాయిన్ అవ్వచ్చు కదా?
ముసుకెవరు వేసుకున్నారండి? ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దాంట్లో ఏది న్యాయం ఏది అన్యాయం మాత్రమే నేను మాట్లాడుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఫేవర్ నేను చేయలే. ఆయన చేసిన ప్రభుత్వంలో మంచి ఏంటి చెడు ఏంటి రెండు బ్యాలెన్స్గానే చెప్తున్నాను. సో ఇది వైసీపీ ముసుగాని ఎవడన్నాడంటే టీడీపీ జన టీడీపీ వాళ్ళు కూడా పెద్ద ఇబ్బంది పెట్టట్లేదు, కానీ జనసేన జనసేన వాళ్ళు మాత్రం వాళ్ళకి ఏమీ లేదు. ఇరవై ఒక్క సీట్లు హండ్రెడ్ స్ట్రైక్ అంటారు, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వాళ్ళకి దమ్ము లేదు. ఇంకేం చేస్తారు, ఎవడో ఒకటి మీద బుర్ర చల్లాలి, అలా నా మీద బుర్ర చల్లుతున్నారు అంతే.
రాబోయే రోజుల్లో ఇంకా ఆఖరిగా అడుగుతున్నాను, బొజ్జా ఐశ్వర్య గారి ప్లాన్ అంటే రూట్ మ్యాప్ ఎలా ఉండబోతుంది?
ప్రజలకి ఖచ్చితంగా న్యాయం చేసే మంచి లీడర్గా మా ముత్తాత గారిలాగా మంచి పేరు తెచ్చుకుని ఎన్ని తరాలైనా మా ఐశ్వర్య గారు లేదా మా ఐశ్వర్య అమ్మ అనేలా ఎదుగుతాను.
Thank you madam.
Thank you.
ఇది పరిస్థితి. రాబోయే రోజుల్లో అయితే ఖచ్చితంగా అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఏదో ఒక నియోజకవర్గంలో పోటీ చేసి అసెంబ్లీకి అయితే వెళ్ళి తీరతానని సామాజిక కార్యకర్తగా ప్రస్తుతం ఉన్నటువంటి బొజ్జా ఐశ్వర్య గారు చెప్తున్నారు. అదేవిధంగా ఆ కూటమి ప్రభుత్వ వైఫల్యాలకు సంబంధించి సోషల్ మీడియా వేదికగా ఎండ కడతానని ఆమె చెబుతున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రవికుమార్తో సుధీర్, ABP Desam.